హలో హాయ్ అండి. ఈరోజు వచ్చేసి కాలర్ నెక్కి మనం షోల్డర్ ఆమ్ హోల్ అనేది ఎంత తీసుకోవాలి చాలామంది కన్ఫ్యూజ్గా ఉంటుంది కదా. ఇలాంటి డీటెయిల్స్ డీటెయిల్స్ అనేవి నేను క్లియర్ చేస్తున్నాను అండి. సపరేట్ సపరేట్ కూడా వీడియో చేస్తున్నాను. Collar, boat neck, normal neck, deep neck గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ, లేదంటే మొత్తం వీడియో కావాలనుకుంటే మళ్ళీ ఒకే ఒకేసారి కూడా చూడొచ్చు అనమాట. మీ ఇష్టం, మీకు ఏది కావాలనుకుంటే చూసేసేయండి. నేను ఇక్కడ కాలర్ నెక్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఫర్ ఎగ్జాంపుల్ కాలర్ వచ్చేసి ట్వెల్వ్ ఇంచెస్ ఉందనుకోండి. అదే మనం కాలర్ కాలర్ నెక్ కట్ చేయాలనుకుంటే ఏ నెక్ అయినా సరే కాలర్ నెక్ కట్ చేయాలంటే షోల్డర్ ఎంత ఉన్నా సరే, ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ నేను ట్వెల్వ్ ఇంచెస్ గురించి చెప్తున్నాను కదా, థర్టీన్ ఉన్నా ఫోర్టీన్ ఉన్నా ఎంత ఉన్నా సరే దానికి ప్లస్ వన్ యాడ్ చేయండి. ఇక్కడ పన్నెండు ఉంటే నేను ప్లస్ వన్ యాడ్ చేస్తే పదమూడు అయింది. పదమూడుకు హాఫ్ చేసి సిక్స్ అండ్ హాఫ్ షోల్డర్ తీసుకున్నాను. షోల్డర్ ఎంత తీసుకున్నా దానికి హాఫ్ ఇంచ్, నా పద్ధతి ప్రకారం హాఫ్ ఇంచ్ తీసుకుంటే మనకు ఆర్మ్ హోల్ రౌండ్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. డీప్ నెక్కి తప్ప, డీప్ నెక్ కొంచెం హాఫ్ ఇంచ్ తక్కువగానే పెట్టేసుకోవాలి. అది డీప్ నెక్ చేసేటప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. అయితే ఇక్కడ సిక్స్ అండ్ హాఫ్ ఆర్మ్ హోల్ తీసుకున్న తర్వాత మనకు కాలర్ నెక్కి అయితే బ్యాక్ అనేది నెక్ అసలు ఉండదు, ఉన్నా సరే వన్ ఇంచ్, అది పెద్దగా డిఫరెన్స్ అనేది ఏమి ఉండదు అన్నమాట. అండ్ నెక్ కూడా సాగదు కాబట్టి దీనికి కుట్టడానికి మార్జిన్ అవసరం పడుతుంది కాబట్టి మనం ఇక్కడ ఎక్స్ట్రా అనేది తీసేసుకుంటాం. ఇది ఎందుకు తీసుకుంటారో అది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అదే నార్మల్ నెక్లు అయితే మనకు కొద్దిగా సాగుతాయి, మీరు నెక్ని చూడొచ్చు, నెక్కులు సాగుతాయి. కాలర్ నెక్ అనేది అస్సలు సాగదు అనమాట. మనం ఎంత తీసుకు ఫుల్ తీసుకుంటాం కాబట్టి దానికి నెక్ అనేది మనం ఏం పెట్టాం కాబట్టి సాగదు. అయితే ఆమోలు తీసుకున్న తర్వాత చెస్ట్ పాయింట్ అనేది ఇక్కడ చేసేసుకోండి. చెస్ట్ ఎంత ఉన్నా సరే దానికి హాఫ్ ఇంచ్ ఫోల్డ్ చేసేసుకొని ఇలా పెట్టేసుకోండి. మార్జిన్ వదిలిపెట్టేసి మన చెస్ట్ మార్క్ ఎక్కడైతే ఉందో దానికి అండ్ ఆమ్ హోల్ ఎంత తీసుకున్నామో దానికి హాఫ్ ఇంచ్ చేయాలి. ఇది ఆల్రెడీ నా వీడియోస్లలో ముందు వీడియోస్లలో చెప్పానండి. ఫ్రంట్ క్రాస్ బ్యాక్ క్రాస్ గురించి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను. ఒకవేళ చూడనట్లయితే వెళ్ళి చూడండి. డౌట్స్ ఏమన్నా ఉంటే కామెంట్ చేయండి, నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి రెడీగా ఉన్నానండి. అయితే షోల్డర్ ఎంత ఉన్నా సరే దానికి మనం ఇక్కడ ఫ్రంట్ క్రాస్ బ్యాక్ క్రాస్ తీసుకుంటాం కదా. నార్మల్ అయితే షోల్డర్ని బట్టి ఫ్రంట్ క్రాస్ బ్యాక్ క్రాస్ ఉంటుంది, అది వన్ ఇంచ్ డిఫరెంట్గా ఉంటుంది. అది ఎలా తీసుకోవాలని ఆల్రెడీ చెప్పాను. అయితే ఫర్ ఎగ్జాంపుల్ మీకు ట్వెల్వ్ ఇంచెస్ ఫ్రంట్ క్రాస్ ఉందనుకోండి, బ్యాక్ క్రాస్ వచ్చేసి ట్వెల్వ్ ఇంచెస్ ఉంటే ఫ్రంట్ క్రాస్ లెవెన్ ఉంటుంది. అయితే దానికి స్టిచ్చింగ్కి మార్జిన్ యాడ్ చేసేసుకోవాలన్నమాట. అయితే ఇక్కడ మొత్తం సిక్స్ అండ్ హాఫ్ కదా, ట్వెల్వ్ ఉంటే బ్యాక్ వచ్చేసి వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంటుంది, ఫ్రంట్ వచ్చేసి వన్ ఇంచ్ తక్కువగా ఉంటుంది అనమాట. అయితే సిక్స్ ఇంచెస్ మనకు ఫ్రంట్ క్రాస్ సరిపోయింది, హాఫ్ ఇంచ్ మాత్రం స్టిచ్చింగ్ కోసం అన్నమాట. ఇది అది ఫ్రంట్ అయితే ఫ్రంట్ సైడ్ పెట్టుకోవాలి, బ్యాక్ అయితే బ్యాక్ సైడ్ పెట్టుకోవాలన్నమాట. మనకు బ్యాక్ సైడ్ వచ్చేసి ఇది కాలర్ నెక్ కాబట్టి షోల్డర్ అనేది మనం ఎక్స్ట్రా తీసుకున్నాం. మన షోల్డర్ పన్నెండే కదా, అయితే మనం పదమూడు తీసుకున్నాం కదా, అయితే మనకి ఇక్కడ ఈ షోల్డర్ అనేది సరిపోతుంది. ఒకవేళ ఎక్కువగా ఉంటే ఫ్రంట్ క్రాస్ ఎంత ఉందో దానికి హాఫ్ ఇంచ్ మార్జిన్ యాడ్ చేసి ఇక్కడ మార్కింగ్ అనేది వేసేసుకోండి.
మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఆమోల్ దగ్గర నుంచి ఎంత ఉన్నా సరే సమానంగా పెట్టేసుకొని అక్కడ మనకు హాఫ్ హాఫ్ మార్క్ ఎక్కడైతే వేసామో అక్కడ ఫ్రంట్ క్రాస్ బ్యాక్ క్రాస్ అనేది తీసుకోవాలి. బ్యాక్ సైడ్ అయితే బ్యాక్ క్రాస్, ఫ్రంట్ సైడ్ అయితే ఫ్రంట్ క్రాస్. ఇలా తీసుకున్న తర్వాత మనం ఇప్పుడు ఆమోల్ రౌండ్ అనేది చెక్ చేసుకోవాలన్నమాట. స్టిచ్చింగ్కి హాఫ్ ఇంచ్ అనేది పెట్టేసుకొని ఇలా ఆమ్ హోల్ రౌండ్ అనేది చెక్ చేసేసుకోండి. మొత్తం పదిహేను ఇంచులు ఉంటే సెవెన్ అండ్ హాఫ్ మనకు రావాలన్నమాట, కంపల్సరీ వస్తుందండి. ఒకవేళ బై మిస్టేక్లు ఎక్కువ తక్కువ అయ్యి ఉంటే, ఎక్కువైతే కొద్దిగా ఆమ్ హోల్ రౌండ్ని తక్కువ చే ఆమ్ హోల్ లెంత్ వచ్చేసి తక్కువ చేసుకోండి.
ఇలా చెక్ చేసేసుకోండి. చెక్ చేసుకొని ఎక్కువైతే తక్కువ, తక్కువ అయితే ఎక్కువ చేసేసుకోండి. ఇంతేనండి, అర్థమైందని ఆశిస్తున్నాను. అర్థం కాకపోతే కామెంట్ చేయండి. నచ్చితే కనుక లైక్ అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా ఫ్రెండ్స్? అండ్ మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్లో ఉన్న అన్నీ చూడాలనుకుంటే బెల్ ఐకాన్ని క్లిక్ చేసి పెట్టుకోండి. అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుందంటే అర్థం కాకపోతే కామెంట్ చేయండి, నేను మళ్ళీ క్లియర్లీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Thanks for the watching my video.